ಐವತ್ತು ಸ್ತ್ರೀಲಿಂಗ ಮತ್ತು ಪುಲ್ಲಿಂಗ ಪದಗಳು ಸ್ತ್ರೀಲಿಂಗ ಎಂದರೆ ಹೆಣ್ಣು ಎಂದು ಸೂಚಿಸುವ ಪದಗಳು ಪುಲ್ಲಿಂಗ ಅಂದರೆ ಗಂಡು ಎಂದು ಸೂಚಿಸುವಂತಹ ಪದಗಳು ಅಂತಹ ಐವತ್ತು ಪದಗಳನ್ನು ಈ ವಿಡಿಯೋ ಮುಖಾಂತರ ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ ಅಜ್ಜಿ ಸ್ತ್ರೀಲಿಂಗ ಅಜ್ಜ ಪುಲ್ಲಿಂಗ ತಾಯಿ ತಂದೆ ಅತ್ತೆ ಮಾವ ಚಿಕ್ಕಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪ ಮಗಳು ಮಗ తంగి స్త్రీలింగ తమ్మ పుల్లింగ వృద్ధే స్త్రీలింగ వృద్ధ పుల్లింగ రాణి స్త్రీలింగ రాజ పుల్లింగ సింహిణి స్త్రీలింగ సింహ పుల్లింగ దొడ్డమ్మ స్త్రీలింగ దొడ్డప్ప పుల్లింగ భిక్షుకి స్త్రీలింగ భిక్షుక పుల్లింగ సఖి స్త్రీలింగ సఖ పుల్లింగ పుత్రి నుడి సఖ సఖి పుత్రి పుత్ర శ్రీమతి శ్రీయుత పుల్లింగ దేవి స్త్రీలింగ దేవ పుల్లింగ పూజారిణి స్త్రీలింగ పూజారి పుల్లింగ నెక్స్ట్ నోడ గౌడతి గౌడ మాటగార్తి మాటగార భాగ్యవంతే స్త్రీలింగ భాగ్యవంత పులింగ సొసె స్త్రీలింగ అళియ పుల్లింగ అత్తగే స్త్రీలింగ అంగ శిక్షకి స్త్రీలింగ శిక్షక పుల్లింగ బాలకి బాలక ఊడుగ బాలే బాల సేవీ సేవక జనని స్త్రీలింగ జనక పులింగూవాడీతి స్త్రీలింగ హూవాడిగ పులింగ రాక్షసి రాక్షస అధ్యక్ష స్త్రీలింగ అధ్యక్ష పులింగ స్త్రీలింగ లేఖక పుల్లింగ అక్క స్త్రీలింగ భావ పుల్లింగ స్నేహితే స్త్రీలింగ స్నేహిత పుల్లింగ విదూషి స్త్రీలింగ విద్వాన్ పుల్లింగ నాదిని స్త్రీలింగ మైదున పుల్లింగ సోదరత్తే స్త్రీలింగ మావ పుల్లింగ మాత స్త్రీలింగ పిత పుల్లింగ వైద్య స్త్రీలింగ వైద్య పుల్లింగ పత్ని స్త్రీలింగ పతి పులింగ నటి స్త్రీలింగ నట పుల్లింగ కవియత్రి స్త్రీలింగ కవి పుల్లింగ పుల్లింగు స్త్రీలింగ పుల్లింగ నలవత్మూరు విద్యార్థిని స్త్రీలింగ విద్యార్థి పుల్లింగ నాయకి స్త్రీలింగ నాయక పుల్లింగ దేవ పుల్లింగ దేవి స్త్రీలింగ ళత్తీ స్త్రీలింగ ళయ పుల్లింగ అరసి స్త్రీలింగ అరసి అరస పులింగ వర్తకి స్త్రీలింగ వర్తక పులింగ స్త్రీ పురుష ఐవత్నైదు శిక్షకి స్త్రీలింగ శిక్షక పులింగ